హలో అండి, అందరికీ నమస్కారం. ఏజెడ్ హోమ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా బాగున్నానండి. ఇవాళ మనం గుమగుమలాడే చేపల కూర వండుకుందామండి. చేపల కూర వండుకోవాలంటే మార్కెట్కి వెళ్ళాలి కదా, వెళ్దాం రండి. ఇదిగో మార్కెట్కి వచ్చేసామండి. చాలా ఫ్రెష్ చేపలు దిగినాయండి ఇవాళ. చాలా ఎక్కువ కూడా వచ్చినాయి చేపలు. చేప మనం బొచ్చి చేప తీసుకున్నాము, చాలా తాజాగా ఉందండి. ఇలా క్లీన్ చేపించేసుకొని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని ముక్కలు శుభ్రంగా కడగాలండి. కడిగి నీళ్లు తెల్లగా వచ్చే వరకు కడుక్కోండి. ఇలా కడిగిన తర్వాత మనకు ఆ ముక్కలు ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలకు బాగా పట్టించి పక్కన పెట్టుకుందాం. దానికి తగ్గట్టుగా మూడు ఉల్లిపాయలు, ఆరు పచ్చిమిర్చి, ఒక టమాటా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఉల్లిపాయ సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చి కూడా కొంచెం నాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. సాంతం చీరేమనుకోండి కూరలో తొందరగా ఉడికిపోయి పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకే ఇలా నాట్లు పెట్టుకుంటే ఉడికేటప్పుడు మనకు బాగుంటుంది. ఇలా కోసుకున్న తర్వాత స్టవ్ మీద బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు వేపుదాం. ఇలా కొద్దిగా వేగితే సరిపోతుందండి, బాగా వేగక్కర్లేదు. కొంచెం కలర్ మారిన దాకా వేపుకుందాం. చూసారా, ఈ కలర్ వచ్చింది కదా, స్టవ్ కట్టేద్దాం. స్టవ్ కట్టి చల్లారిన తర్వాత మిక్సీలో వేయాలి. మిక్సీలో వేసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా, కొద్ది కొత్తిమీర వేసుకొని మిక్సీ పడదాం. నేను ముందుగానే అల్లం, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర కలిపి రోట్లో దంచాను. దంచి పక్కన పెట్టుకున్నాను. చూసారా, పేస్ట్ అయిపోయింది మనకి. బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని, చేపల కూర కదా కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. పావు స్పూన్ మెంతులు, రెండించులు దాల్చిన చెక్క వేసుకొని ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇలా లైట్గా చూసారా, కలర్ మారినాయి కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ ముద్ద ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ నూనె మొత్తం ముద్దంతా కలవాలండి. కలిస్తే బాగా వేగుద్ది ఉల్లిపాయ. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే మనకు రుచి అంత బాగుంటుంది కూర. అందుకే వేపేటప్పుడు సన్న సెగ మీద జాగ్రత్తగా వేపుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ వేగింది కదండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు కారం కారం ఉప్పు మీ రుచులకు తగ్గట్టుగా వేసుకోండి. ఎందుకంటే ఎక్కువ తక్కువ తింటాం కాబట్టి మనం చూసి వేసుకోవాలి ఉప్పు కారాలు. ఒక స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ ఏమో గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మనం ముందుగా ముక్కలు కలిపి పెట్టుకున్నాం కదా, చేప ముక్కలు తెచ్చి ఇందులో వేసుకుందాం. ఒక్కొక్క ముక్క ఇందులో వేసుకోవాలి. నెమ్మదిగా అలా వేసుకొని ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ఒక్కొక్క ముక్క వేసుకుందాం.
ముందుగా ఎవరన్నా ఇలా ఉల్లిపాయ వేగంగానే చాలామంది ఏం చేస్తారంటే చింతపండు పులుసు తీసుకొచ్చి ఇందులో వేసి బాగా మరగనిచ్చి అప్పుడు ఈ చేప ముక్కలు వేస్తారు. అది ఒక రుచి, అది బాగుంటుంది. నేను ఎందుకంటే ఇలా వేస్తాను, మనం వేసిన మసాలా అంతా ఉంది కదా, అది ముక్కలకు బాగా పట్టాలంటే ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక్క కొద్దిసేపు అలా మగ్గనిచ్చామనుకోండి, ఆ మసాలా అంతా పట్టుద్ది. కొద్దిగా వాటర్ వేసుకొని ముక్కలు ములిగే వరకు లైట్గా ఇలా కలుపుకుంటూ జాగ్రత్తగా ఆ మసాలా అంతా ముక్కలకు పట్టించుకోవాలి. వాటర్లో కలిసిందనుకో కొంచెం పలచగా అవుతుంది కదా, బాగా ఉడుకుతాయి ముక్కలు అందులో. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ప ఇలా వేసినాం కదా, పచ్చిమిర్చి వేసుకొని సన్నగా తరిగిన ఉల్లికాడలు కూడా వేసుకోవాలి. ఉల్లికాడలు వేస్తే చేపల కూర రుచి బాగా పెరుగుతుందండి. మీకు అందుబాటులో ఉన్నంతసేపు మర్చిపోకుండా వేసుకోండి. ఉల్లికాడలు వేసుకొని కొద్దిసేపు అలా ఉడికించుకుందాం. మనం చేప కొనేటప్పుడే చూసుకొని కొనుక్కోవాలండి. ఫ్రెష్ చేప అయితే కూర అంత రుచి వస్తుంది. అలా తెలియాలి అంటే, తాజాగా ఉన్న చేప తెలియాలి అంటే మనం ముందుగా చేప కొనేటప్పుడే తల దగ్గర శంకులు ఉంటాయి కదా, ఆ శంకు తీసుకొని ఇలా పైకెత్తి చూస్తే ఎర్రగా ఉంటుంది. అలా ఉంటే మనకు చేప బాగున్నట్టు. కాదు తెల్లగా ఉంది అనిపించింది అనుకోండి, అది మనకు ఐస్లో పెట్టారని తెలుస్తుంది. అందుకని చేప కొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. ఇలా మూత పెట్టి కొద్దిగా ఉడికించుకుందాం. కూర ఉడుకుతుంది కదా, నేను ముందుగానే ఒక యాభై గ్రాముల చింతపండు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒకసారి ఇలా కలిపిన తర్వాత మనం చింతపండు రసం వేసుకుందాం. ఇది కూడా రుచి చూసుకొని వేసుకోండి. పులుపులు ఎక్కువ తక్కువ తిన్నవాళ్ళు ఇలా ఉంటారు కదండి, ఎవరి రుచి తగ్గట్టు వాళ్ళు వేసుకోవడమే. ఇలా చూసుకుని నేనైతే కొద్దిగా ఉంచేసుకున్నాను. చూసారా, చేపలు ఉడుకుతున్నా సరే పచ్చిమిర్చి మట్టుకు మనకు గ్రీన్గా అలాగనే ఉన్నాయి. నాట్లు పెట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఇలా ఉడికేటప్పుడు సన్నగా కొత్తిమీర తరిగి పక్కన పెట్టుకుందాం. మీరు ఎప్పుడైనా చేపల కూరలో పచ్చిమిరపకాయలు తిన్నారా? తినకపోతే కనుక ఇలా చేపల కూర వండుకొని ఒక్కసారి ఇలా చేపల కూర తింటూ మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ కొరుక్కొని తినండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆ రుచే వేరండి. బాగా ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది. లాస్ట్లో వేద్దాం కొత్తిమీర, కొంచెం జిమ్ముదాం. చూడండి, ఇలా వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఈ వీడియో మీరందరూ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి మర్చిపోకుండా. ఇదిగోండి గుమగుమలాడే చేపల కూర రెడీ అండి. అంతేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.